Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ ఒంటికి చలువ చేసే రాగి అంబలిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ రాగి అంబలిని తీసుకోవడం వల్ల రోజంతా చాలా ఎనర్జెటిక్గా ఉంటాము. ఈ ragi ambali ఒక్క గ్లాస్ తాగితే చాలు, టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఇంకా పొట్ట కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. ఈ రాగి అంబలిని ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. దీన్ని బ్రేక్ఫాస్ట్కి ముందు కూడా తీసుకోవచ్చు. ఇన్ని health benefits ఉన్న ragi ambali చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రాగి అంబలిని ఎలా తయారు చేసుకోవాలనో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి. అందులోకి తగినన్ని వాటర్ పోసుకొని పిండి అంతా వాటర్లో కలిసేలాగా ఇలా లూజ్గా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ కలపకుండా వేస్తే పిండి ఉండలు కట్టిపోతుంది కాబట్టి ఇలా వాటర్లో ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి 2 కప్స్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఈ వాటర్ బాగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము కలిపి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఉడకడం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఈ పిండిని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కింద అడగంటిపోతుంది. రాగి పిండిలో ఉన్న పచ్చంతా పోయేంత వరకు రాగి పిండిని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా రాగి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉన్న తర్వాత ఇప్పుడు ఒక 10 మినిట్స్కి రాగి ముద్ద తయారైపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ రాగి పిండి మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక కుండలో వాటర్ పోసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రాగి ముద్దను ఇందులోకి వేసుకోవాలి. కుండ లేని వారు ఏదైనా స్టీల్ గిన్నెలో కూడా వాటర్ పోసుకొని ఇలా వేసుకోవచ్చు. ఇలా రాగి ముద్దనంతా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ కుండ పైన ఒక క్లాత్ని కప్పుకోవాలి. ఇలా కప్పుకున్న తర్వాత ఒక 4 అవర్స్ పాటు రాగి పిండిని ఈ వాటర్లోనే వదిలేసేయాలి. ఇప్పుడు 4 అవర్స్ తర్వాత ఇప్పుడు ఈ రాగి ముద్దను ఈ వాటర్లో ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి చెయ్యి పెట్టి ఈ రాగి ముద్ద అంతా ఈ వాటర్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. రాగి ముద్ద అంతా వాటర్లో కలిసే వరకు కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత పెరుగంతా ఇందులోకి బాగా కలిసేలాగా ఇలా కవ్వంతో బాగా చిలుక్కోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ వరకు చిలుక్కోవాలి. పెరుగంతా ఇప్పుడు పగిలిపోయి ఈ రాగి అంబలిలో కలిసిపోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. జీలకర్ర పొడి అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీరను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఇంకా ఉడికించిన స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర స్వీట్ కార్న్ లేదని నేను వేయలేదు, మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు ఒక కుండలోకి ఇలాగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ragi ambali రెడీ అయిపోయింది. చూశారు కదా, ఎంతో టేస్టీ అండ్ healthy అయిన రాగి అంబలిని ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ఈ సమ్మర్లో ఈ రాగి అంబలిని ట్రై చేయండి. ఇలాగే జొన్న ambali చేసుకోవచ్చు, సజ్జ పిండితో ambali చేసుకోవచ్చు, కొర్రల ambali చేసుకోవచ్చు, ఊదల ambali చేసుకోవచ్చు. అవి మరొక వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. ఈ రాగి అంబలిని సమ్మర్లో తీసుకోవడం వల్ల డే అంతా చాలా ఎనర్జెటిక్గా, యాక్టివ్గా ఉంటారు. చూసారు కదా రాగి అంబలిని ఎలా తయారు చేసుకోవాలనో. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేయండి,
ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.